మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కన్యా రాశి వారికి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. సెప్టెంబర్ నెలలో కన్యా రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. శుక్రుడు యోగకారకమైనటువంటి స్థితిలో గోచరిస్తూ ఉన్నాడు. ఇది ముఖ్యంగా వచ్చేటప్పటికి వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలత, బంధువులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలిగినటువంటి సఖ్యతను ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి షష్టమంలో జరుగుతున్నటువంటి ఇక చంద్రగ్రహణం యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏదైతే జరుగుతుందో షష్టమంలో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగాను ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లోనూ ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి అధికమైనటువంటి కోపాన్ని తగ్గించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వ్యయ స్థానాల్లో సంచారం చేస్తున్నటువంటి రవి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో సానుకూలత ఇవ్వగలుగుతాడు. కానీ ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో, విదేశ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లోనూ అధికమైనటువంటి ఆరోగ్యపరంగాను అదేవిధంగా శరీరంలో ఒత్తిడిని ఇవ్వగలుగుతాడు. ఈ ప్రయాణ విషయాల్లో విలువైనటువంటి వస్తువులను కూడా జాగ్రత్త పరుచుకోవటం అనేది ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ కుజుడు జన్మరాశిలో కుజుడు సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క శని ప్రభావ రీత్యా ఈ రాశిలో ఉండేటువంటి వారికి రిలేషన్షిప్ వ్యవహార విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మానసికమైనటువంటి ప్రశాంతత ఇవ్వగలిగినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో ఆ యొక్క గ్రహ కూటమి ఈ యొక్క రాహుకి చంద్రుడితో కలిసినటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం ఏదైతే జరుగుతున్నదో 7వ తారీఖు నుంచి కొంచెం సానుకూలతను ఇవ్వగలుగుతుంది. ఎన్ని రోజులు ఇవ్వగలుగుతుంది ఈ యొక్క ప్రభావం అంటే 15 రోజుల వరకు. అంటే పౌర్ణమి రోజున 7వ తారీఖున జరుగుతున్నటువంటి యొక్క చంద్రగ్రహణం అమావాస్య వరకు సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఆరోగ్యపరంగా కొంచెం అనుకూలతను ఇవ్వగలుగుతుంది. కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు ఆరోగ్యపరంగాను రికవరీ వయోవృద్ధులకి అనుకూలతను ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా కొంచెం ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారితో సత్సంబంధాలు ఏర్పరచుకోవటానికి అనుకూలతని, నూతన ఉద్యోగ ప్రయత్న వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ కొంచెం అనుకూలతను ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థానంలోనే ఈ యొక్క చంద్రగ్రహణం పాపగ్రహ కూటమి షష్టమంలో యోగాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు మిగతా విషయాల్లో వచ్చినప్పటికీ కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో జన్మరాశులకు కుజుడు అనవసరమైనటువంటి కోపాన్ని తెప్పించడానికి కారకంగా ఉంటాడు. అనుకోని మాటలని అనుకోని సమయంలో వేరే వారితో మీరు అనటం, దాని ద్వారా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోపాన్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఎవరు ఎటువంటి వారు, ఎవరు మంచివారు, ఎవరు చెడువారు అనేటువంటి విషయాన్ని ఒకటికి రెండు సార్లు బేరీజ్ వేసుకొని ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని మాట్లాడాలని చెప్పి నిర్ణయించుకుంటారు. కానీ మాట్లాడేటువంటి విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. కోపాన్ని ప్రతి విషయాన్ని బయటకు తీసుకురావద్దు. చిరచరాస్తుల విషయంలోనూ, చిరచరాస్తుల కొనుగోలు విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. డాక్యుమెంట్స్ అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. అనవసరమైనటువంటి వాదోపవాదాలు, స్త్రీలతో దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఏదైనా సరే ఒక పర్సనల్ పాయింట్ ఆఫ్ డిబేట్ ఉన్నప్పటికీ కూడా ఆ పాయింట్ ఆఫ్ డిబేట్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. భారీ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. రాశిలో ఉండేటువంటి వారు అత్యధికమైనటువంటి పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని పెట్టండి. మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేటువంటి వారు ఎక్కువగా తారసపడటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంది. ఆ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేటువంటి వారి నుంచి జాగ్రత్తగా ఎస్కేప్ అవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. అంతేగాని ఈ యొక్క అనవసరమైనటువంటి రూపాయి పెడితే 100 రూపాయలు వస్తాయి అని చెప్పేటువంటి వాళ్ళ మాటలు అయితే మటుకు ఎప్పటికీ నమ్మద్దు. అలాంటి ఎక్కడ చరిత్రలో ఎటువంటి చరిత్ర అనేది లేదు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ 16వ తారీఖున రవి జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఇక్కడ జన్మరాశిలోకి వస్తున్నటువంటి రవి శని ఎదురు బొదురుగా రాబోతున్నారు. అంటే శనికి సరిసప్తమంగా రవి రాబోతున్నాడు. సమసప్తకంలో ఉండేటువంటి రవి వచ్చేటప్పటికి ఆదిశత్రువులైనటువంటి రవి శని ఎప్పుడైతే ఒకరికి ఎదురుగా ఒకరు రాబోతున్నారో దాని యొక్క ప్రభావం అనేది వైవాహిక జీవితంలోనూ ఆరోగ్యపరంగానూ కొంచెం ప్రభావం చూపించడానికి గల కారకంగా ఉంటుందనే విషయాన్ని మర్చిపోవద్దు. 16వ తారీఖున రవి జన్మరాశిలోకి, దానికి సప్తమంలోకి వచ్చేటప్పటికి శని ఉన్నాడు. రెండు ఒకటికి ఒకటికి 90 డిగ్రీస్ యాంగిల్లో ఉన్నాయి. మీరు గమనించినట్లయితే సమసప్తకాలు అయినప్పుడు ఏమవుతుందంటే దాని ప్రభావం వైవాహిక జీవితంలో ప్రభావం చూపించడానికి కారకంగా ఉంటుంది. కాబట్టి ప్రయాణ వ్యవహారాల్లోనూ అదేవిధంగా పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం ఆరోగ్యపరంగా జ్వరపీడత్వం జరగడానికి, అనవసరమైనటువంటి డబ్బు అంతా ఖర్చు అవడానికి కారకంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత త్వరగా, వీలైనంత తక్కువగా ఖర్చు పెట్టండి, జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్గా రొటేషన్ బాగానే ఉంటుంది. సమయానికి డబ్బు రావటం, డబ్బు ఖర్చు అవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా డబ్బు ఖర్చు అవుతుంది అనేటువంటి ఒక ట్రాకింగ్ పెట్టాలనుకుంటారు. బంధువుల గృహాల్లో జరిగేటువంటి శుభకార్యాలకి చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. అవి చేసేటువంటి శుభకార్యాల గురించి ప్రయత్నాలు ముమ్మరం చేయటం, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి వివాహం చేయాలని చెప్పి ప్రయత్నాలు ముమ్మరం చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు ఎవరైతే ఉన్నారో అది యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. బుధుడు కూడా సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. శుక్రుడు యొక్క సానుకూలమైనటువంటి స్థితి రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. బుధ శుక్రుడు యొక్క కలయిక అనేది రాశిలో ఉండేటువంటి వారికి 16వ తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అంటే 15 నుంచి 16, 17 తారీఖు వరకు బుధ శుక్రుల యొక్క కలయిక ముఖ్యంగా వ్యాపార పరంగా మరియు అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ వివాహాల వాళ్ళ ఇళ్లలో జరిగేటువంటి శుభకార్యాలకు కానీ వాటిలో పాల్గొనడం, వారితో మంచిగా గడపడానికి ఆనందకారకమైనటువంటి ఒక వాతావరణాన్ని ఇవ్వగలుగుతుంది. తర్వాత వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ గా రొటేషన్ కూడా కొంచెం ఇవ్వగలుగుతుంది. కానీ ఖర్చు పరంగా మటుకు రాశిలో ఉండేటువంటి వారికి అంత అనుకూలంగా లేదు. విద్యార్థులు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. కానీ మ్యాథమెటిక్స్, రీజనింగ్, యాప్టిట్యూడ్ ఇటువంటి ఒక టెక్నికల్ నాలెడ్జ్ గురించి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. వాటి మీద చదవటానికి కొంచెం నిమగ్నం అయి ఉండాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎక్కువగా కృషి చేయాలి. మరి అదేవిధంగా పోలీస్ రక్షణ రంగంలో ఉండేటువంటి వారికి కూడా అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా లేవు. ఎందుకంటే కుజుడు అంత సానుకూలమైనటువంటి స్థితిలో లేడు. అదేవిధంగా ఫైనాన్షియల్ గా ఎవరైతే స్పెక్యులేషన్స్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వారికి కూడా అంత అనుకూలమైనటువంటి స్థితిలో గోచారం అయితే అంతగా యోగించట్లేదు. మీ యొక్క జాతక చక్రంలో స్థితి బాగున్నట్లయితే దాని ప్రకారంగా కూడా మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాలు అంత సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరించట్లేదు. ఈ రాశిలో ఉండేటువంటి వారు రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏదో ఒక అడ్డుపుల్ల వేసేటువంటి వారు ఎక్కువ అవుతూ ఉంటారు. మరి అదేవిధంగా కలహాలు సృష్టించేటువంటి వారు మీ చుట్టూ ఉండటం అనేది ఒక పెద్ద మైనస్ పాయింట్ గా చెప్పవచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారు రాబోతున్నటువంటి 7వ తారీఖున జరిగేటువంటి చంద్రగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం షష్టమంలో జరుగుతున్నది. ఇది అంత సానుకూలమైనటువంటి స్థితిలోనే జరుగుతున్నది. వీటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు పరిహారం చేసుకోకపోయినా చేసుకున్నా సరే ఒకటిగానే చెప్పవచ్చు. ఎవరైతే కొంచెం ఎక్కువగా ఆరోగ్యపరంగా ప్రభావం పడుతుంది అనుకుంటున్నారో వారు చేసుకోవచ్చు, కానీ అవసరం లేదు ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటే కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, రవిగ్రహ ఆరాధన చేసుకోవటం, ముఖ్యంగా వచ్చేటప్పటికి సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించటం, అదేవిధంగా హనుమాన్ చాలీసా మటుకు కంపల్సరీగా చదవండి. ఫైనాన్షియల్గా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్గా రొటేషన్కి అనుకూలంగా కావాలి అంటే హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి, సింధూరాన్ని ప్రతిరోజు పెట్టుకోండి. అమ్మవారిని ఎవరైతే ఉన్నారో మనకు దుర్గాదేవి, కనక దుర్గాదేవి అమ్మవారిని పూజించండి. స్వస్తి.